హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అర్జున్. రీసెంట్గా వచ్చిన అప్డేట్స్ ప్రకారం దమ్ము శ్రీజ రెండవసారి బిగ్ బాస్ హౌస్ నుంచి మళ్ళీ ఎలిమినేట్ అయిపోయిందంట. Already first time wild cards వచ్చిన తర్వాత శ్రీజని వాళ్ళ ఓటింగ్స్ ద్వారా ఎలిమినేట్ చేయడం జరిగింది. ఆ ఎలిమినేషన్ తర్వాత బిగ్ బాస్ షో అనేది చాలా అన్ఫేర్ అని, శ్రీజ ఎలిమినేషన్ అనేది ఓటింగ్ ద్వారా జరగలేదని, ఇది చాలా అన్ఫేర్ అని సోషల్ మీడియాలో చాలా చర్చలు జరిగాయి. శ్రీజని సపోర్ట్ చేస్తూ చాలా మంది శ్రీజ రీఎంట్రీ ఇవ్వాలని కోరుకున్నారు. చాలా వీడియోస్ చేశారు, కామెంట్స్ పెట్టారు, అవన్నీ బిగ్ బాస్ వరకు కూడా తీసుకెళ్లారు. రీసెంట్ గానే నామినేషన్ టైంలో ఎక్స్ కంటెస్టెంట్ ని బిగ్ బాస్ హౌస్ లోకి పంపించి వాళ్ళ చేత నామినేషన్ చేయించి బిగ్ బాస్ అందరికైతే షాక్ ఇచ్చాడు. అందులో మనకి తెలిసిందంటే భరణి గారు దమ్ము శ్రీజ ఇంట్లోకి రాబోతున్నారని, పర్మనెంట్ హౌస్ మేట్స్ గా ఉండబోతున్నారని, వాళ్ళ మధ్యలో కొన్ని కాంపిటీషన్స్ గేమ్స్ పెట్టి వాళ్ళిద్దరిలో ఒకరు మాత్రమే పర్మనెంట్ హౌస్ మేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని బిగ్ బాస్ క్లియర్ గా చెప్పారు. ఇది మీకు అందరికీ తెలిసిందే. తర్వాత బిగ్ బాస్ భరణి గారికి దమ్ము శ్రీజకి కొన్ని అయితే టాస్క్లు ఇచ్చారు. అందులో మొట్టమొదటి టాస్క్ వచ్చేసి ఒక స్క్వేర్ ని గార్డెన్ ఏరియాలో ఉంచి ఆ స్క్వేర్ లో పిరమిడ్ ని నిర్మించడం. భరణి గారికి సపోర్ట్ గా కొందరిని, శ్రీజకి సపోర్ట్ గా కొందరిని ఎంచుకోమన్నారు. వాళ్ళు ఎంచుకున్నారు కూడా. ఇది కంప్లీట్లీ ఫిజికల్ టాస్క్. ఈ ఫిజికల్ టాస్క్ జరిగిన టైంలో చాలా మంది ఇంజూర్ అయ్యారు. ఈవెన్ భరణి గారు కూడా ఇంజూర్ అయ్యారు. భరణి గారు ఇంజూర్ అయిన తర్వాత బయటికి అప్డేట్స్ ఏమొచ్చాయంటే భరణి గారి రిబ్స్ ప్లేస్ లో చాలా సివియర్గా ఇంజురీస్ అయ్యాయని, కంపల్సరీ భరణి గారికి వన్ వీక్ అయినా రెస్ట్ కావాలని, సో భరణి గారు బిగ్ బాస్ హౌస్ నుంచి అవుట్ అయ్యారని, సో శ్రీజ బిగ్ బాస్ హౌస్ లో పర్మనెంట్ హౌస్ మేట్ గా కన్ఫర్మ్ అని చాలా మంది చెప్పారు. కానీ చెప్పిన మరుసటి రోజుకే భరణి గారు మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు. సో దమ్ము శ్రీజన్ అయితే ఫస్ట్ టాస్క్ లో విన్నర్ గా ప్రకటించారు. సో తర్వాత రెండో గేమ్ కి భరణి గారు వచ్చేసారు. సో భరణి గారు ఇంజూర్ అవడం వల్ల భరణి గారి ప్లేస్ లో దివ్య నిఖితని టాస్క్ లో ఆడడానికి తీసుకున్నారు. ఈ సెకండ్ టాస్క్ ఏంటంటే హైట్ ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్ గా ఉండే టాస్క్. సో ఈ టాస్క్ లో దివ్య నిఖిత గెలిచింది, దమ్ము శ్రీజ ఓడిపోయింది. సో పాయింట్స్ అనేది ఈక్వల్ అయ్యాయి. దమ్ము శ్రీజకు ఒక పాయింట్, భరణి గారికి ఒక పాయింట్. సో థర్డ్ గేమ్ వచ్చేసి ఒక రిడిల్ గేమ్, అంటే పజిల్ గేమ్ లాంటిది పెట్టారంట. ఇందులో భరణి గారి తరపున ఇమాన్యుయల్, శ్రీజ తరపున కళ్యాణ్ ఆడారంట. ఈ టాస్క్ లో ఇమాన్యుయల్ గెలిచి భరణి గారికి టూ పాయింట్స్, దమ్ము శ్రీజకి వన్ పాయింట్ వచ్చేలా చేశాడు. సో దీని ప్రకారం ఇచ్చిన మూడు టాస్కుల్లో రెండు టాస్కులు గెలిచి భరణి గారు విన్నర్ గా నిలిచారు. దమ్ము శ్రీజ ఓడిపోయింది. ఈ మూడు టాస్కుల్ని బేస్ గా చేసుకుని రెండు టాస్కుల్లో గెలిచిన భరణి గారిని బిగ్ బాస్ హౌస్ పర్మనెంట్ మెంబర్ గా భరణి గారిని బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారంట కూడా. సో బిగ్ బాస్ నామినేషన్స్ టైంలో ఆల్రెడీ ముందుగానే చెప్పారు, భరణి గారు దమ్ము శ్రీజ వీరిద్దరిలో ఒక్కరు మాత్రమే పర్మనెంట్ హౌస్ మేట్ గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని క్లియర్ గా మెన్షన్ చేశారు. సో దాని ప్రకారం ఇప్పుడు బిగ్ బాస్ భరణి గారిని పర్మనెంట్ హౌస్ మేట్ గా అనౌన్స్ చేసిన తర్వాత దమ్ము శ్రీజని కంపల్సరీ ఎలిమినేట్ చేసే తీరుతారు. సో దమ్ము శ్రీజ బిగ్ బాస్ హౌస్ నుంచి రెండోసారి ఎలిమినేట్ అయ్యింది. భరణి గారు దమ్ము శ్రీజ బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు ఒక పోల్ అయితే పెట్టారు. వీరిద్దరిలో జనాల నుంచి ఆదరణ ఎవరైతే పొందుతారో, ఎవరైతే ఎక్కువ ఓట్లు పొందుతారో వారు బిగ్ బాస్ రీఎంట్రీకి అర్హులని ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అసలు ఆ ఓటింగ్ ఎక్కడ పెట్టారు కూడా చాలా మందికి తెలియదు.
దానికి ఓట్లు వేస్తున్న వాళ్ళు కూడా చాలా తక్కువ మంది. ఎందుకంటే నిజం చెప్పాలంటే ఆ ఓటింగ్ అసలు ఎవరు ప్రమోట్ చేయలేదు కూడా. ఈవెన్ బిగ్ బాస్ టీం కూడా, స్టార్ మా కూడా. పర్టికులర్గా హాట్స్టార్లో మనం వెతుక్కుంటేనే ఆ ఓటింగ్ ప్రాసెస్ అనేది మనకు కనిపిస్తుంది, లేకుంటే అసలు బయట కూడా కనిపించదు అది. అలా చూసుకున్నా కూడా భరణి గారికి దమ్ము శ్రీజ గారికి పెట్టిన ఆ మూడు టాస్క్లను బేస్ చేసుకుని మాత్రమే మళ్ళీ డెసిషన్ అనేది ఇచ్చారు. అలాంటప్పుడు ఓటింగ్ ప్రాసెస్ మళ్ళీ ఎందుకు? Already Dammu Sreeja first time eliminate అవ్వడమే ఓటింగ్కి అగెనిస్ట్గా జరిగింది. ఓటింగ్ ప్రకారం శ్రీజని ఎలిమినేట్ చేయలేదు. దానివల్లనే బిగ్ బాస్ మీద ఆల్రెడీ చాలా నెగిటివ్ టాక్ నడిచింది. అలా నెగిటివ్ టాక్ నడిచిన తర్వాతనే దమ్ము శ్రీజని మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్నారేమో అనుకుని చాలా మంది ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. బిగ్ బాస్ మీద మళ్ళీ పాజిటివ్ హోప్స్ తెచ్చుకున్నారు. అలా పాజిటివ్ హోప్స్ ఇచ్చి దమ్ము శ్రీజని ఇంట్లోకి తీసుకొని వచ్చి మళ్ళీ ఏవేవో మూడు టాస్క్లు పెట్టేసి ఆ టాస్కుల్లో ఓడిపోయిందని చెప్పేసి దమ్ము శ్రీజని మళ్ళీ రెండోసారి ఎలిమినేట్ చేయడం అనేది నిజంగా బిగ్ బాస్కి చాలా నెగిటివ్ అవుతుంది ఈసారి కూడా. అసలే బిగ్ బాస్ చూడాలంటే చాలా మంది ఈసారి ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఎందుకంటే ఎందుకంటే ఈ సీజన్ అనేది వన్ సైడ్ వార్ లాగా సరిపోతుంది. బిగ్ బాస్ ఫుటేజ్ చూసినా, బిగ్ బాస్ ఓటింగ్ చూసినా, బిగ్ బాస్ సపోర్ట్ చూసినా సరే అంతా తనుజ సైడే వెళ్ళిపోతుంది. బిగ్ బాస్ హౌస్ లో అసలు ఒకరికొకరు కాంపిటీషన్ లేదు. మొత్తం అందరూ కూడబలుకొని సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఇలాంటి టైంలో దమ్ము శ్రీజ రీఎంట్రీ అనేసరికి చాలా మంది తనుజకి టఫ్ కాంపిటీషన్ అవుతుందని, తనుజకి అగెనెస్ట్ గా ఫుల్ ఫైట్ ఇస్తుందని, అట్లీస్ట్ బిగ్ బాస్ చూడడానికి ఒక హోప్ క్రియేట్ అవుతుందని అనుకున్నారు. కానీ ఈసారి కూడా బిగ్ బాస్ డిసప్పాయింట్ చేస్తాడు. ఫస్ట్ టైం రీఎంట్రీ గురించి అప్డేట్ వచ్చినప్పుడు అందరూ ఏమనుకున్నారంటే కేవలం శ్రీజని రీఎంట్రీ ఇవ్వడానికే ఈ రీఎంట్రీ ప్లాన్ అనేది చేశారని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ఈ రీఎంట్రీ ప్లాన్ అనేది భరణి గారి కోసమే చేశారేమో అనిపిస్తుంది. ఒకవేళ అలా చూసుకున్నా భరణి గారు టాస్క్లో ఆల్రెడీ ఇంజూర్ అయ్యారు, ఆయనకి రెస్ట్ కంపల్సరీ కావాలి. శ్రీజ అన్ని టాస్కుల్లో బాగా ఆడుతుంది, అబ్బాయిలతో సమానంగా ఫిజికల్ టాస్కులు ఆడే దమ్ము కూడా శ్రీజకు ఉంది. నామినేషన్స్ బాగా చేస్తుంది, సేఫ్ గేమ్ ఆడదు, ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్ గా చెప్పేస్తుంది, ఎలాంటి బాండింగ్స్ కి కూడా లొంగదు. అలాంటి శ్రీజను పక్కన పెట్టేసి ఆల్రెడీ ఇంజూర్ అయిన భరణి గారిని, ఆల్రెడీ బాండింగ్స్ కి బానిసైన భరణి గారిని, సేఫ్ గేమ్ ఆడుతున్న భరణి గారిని బిగ్ బాస్ హౌస్ లో పర్మనెంట్ మెంబర్ గా అనౌన్స్ చేయడం మీలో ఎంతమందికి నచ్చింది? నాకైతే ఈసారి కూడా దమ్ము శ్రీజకి మళ్ళీ అన్యాయం జరిగింది అనిపిస్తుంది. మళ్ళీ సోషల్ మీడియాలో బిగ్ బాస్ గురించి మళ్ళీ నెగిటివిటీ కంపల్సరీ స్ప్రెడ్ అవుతుంది. అసలు ఈ సీజన్ లో బిగ్ బాస్ ఏం ప్లాన్ చేస్తున్నాడో, ఏం టాస్క్లు పెడుతున్నాడో, ఎవరెవరు రీఎంట్రీ ఇస్తున్నాడో, ఎవరిని ఫైనల్ గా గెలిపించాలనుకుంటున్నాడో అసలు ఏమీ అర్థం కావడం లేదు. ఒకటి మాత్రం నిజం, ఈసారి బిగ్ బాస్ విన్నర్ మాత్రం తనూజానే. ఎందుకంటే బిగ్ బాస్ గేమ్ మొత్తం, బిగ్ బాస్ ఓటింగ్ మొత్తం, బిగ్ బాస్ ఫుటేజ్ మొత్తం తనూజ చుట్టూనే తిరుగుతుంది, తనూజాకి రిలేటెడ్ గానే తిరుగుతుంది. ఇది మీరు ఏమనుకున్నా సరే, తనూజ ఫ్యాన్స్ ఏమనుకున్నా సరే, ఇమాన్యుయల్ ఫ్యాన్స్ ఏమనుకున్నా సరే, తనూజానే ఈసారి బిగ్ బాస్ విన్నర్ అని రాసి పెట్టుకోండి. ఎందుకంటే జరగబోయేది ఇదే. విన్నర్ ఎవరో ఆల్రెడీ క్లారిటీ వచ్చిన తర్వాత బిగ్ బాస్ షో చూడాలన్న కూడా ఇంట్రెస్ట్ రావడం లేదు నిజంగా అయితే. సో దమ్ము శ్రీజాని రీఎంట్రీ పేరుతో ఇంట్లోకి తీసుకొని వచ్చి మళ్ళీ అవే టాస్క్లు ఆడిపించి మళ్ళీ ఓటింగ్ అని చెప్పేసి ఆ ఓటింగ్ ప్రకారం కాకుండా మళ్ళీ సేమ్ టాస్క్ల ప్రకారంగానే బిగ్ బాస్ హౌస్ నుంచి దమ్ము శ్రీజాని రెండవసారి ఎలిమినేట్ చేయడం అనేది మీలో ఎవరికి నచ్చలేదో ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి. నా ప్రకారం అయితే దమ్ము శ్రీజాని రెండోసారి కూడా బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ చేసి పంపించడం అనేది అన్ఫేర్గానే అనిపిస్తుంది. అదేదో గాయపడిన భరణి గారికి కాస్త రెస్ట్ ఇచ్చేసి ఆయన బిగ్ బాస్ హౌస్ నుంచి పంపించుంటే బాగుండేది. ఇందులో మనం మాట్లాడుకోవాల్సిన ఇంకొక పాయింట్ ఏంటంటే దమ్ము శ్రీజాని రీఎంట్రీకి తీసుకొచ్చారంటే అందులో కొంచెం జస్టిస్ ఉంది. మరి భరణి గారిని ఎందుకు తీసుకొచ్చారు? ఒకవేళ భరణి గారు తీసుకొచ్చినా రిమైనింగ్ ఎలిమినేటెడ్ కంటెస్టెంట్లు కూడా తీసుకురావాలి కదా. ఇదే పాయింట్ పైన ప్రియ కూడా కామెంట్ చేసింది. అదేంటంటే భరణి గారు ఎందుకు స్పెషల్, మేము ఎందుకు స్పెషల్ కాదు? భరణి గారికి మాత్రమే జస్టిస్ చేయాలా, మాకు కూడా జస్టిస్ చేయాలి కదా. భరణి గారికి అయితే ఒక న్యాయం, మాకైతే ఒక న్యాయమా? మాకు కూడా ఈక్వల్ ఆపర్చునిటీ ఇవ్వాల్సిందే కదా. బిగ్ బాస్ టీం ఇలా ఎందుకు చేస్తుంది? భరణి గారికి రీఎంట్రీ ఛాన్స్ ఇచ్చినప్పుడు మాకు కూడా కొన్ని గేమ్స్ పెట్టి ఆ టాస్క్లో గెలిచిన వాళ్ళకు కూడా రీఎంట్రీ ఛాన్స్ ఇస్తే బాగుండేది కదా. కేవలం భరణి గారికే ఎందుకు, మాకు ఎందుకు లేదు అనే క్వశ్చన్ని ప్రియ రైజ్ చేసింది ఆల్రెడీ సోషల్ మీడియాలో. ఆ టాపిక్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మొత్తానికైతే ఈసారి బిగ్ బాస్ సీజన్ చాలా చప్పగా అనిపిస్తుంది, అంత ఇంట్రెస్టింగ్ కూడా అనిపించడం లేదు. బిగ్ బాస్ అంటేనే ఒకరికొకరికి టఫ్ ఫైటింగ్ ఉండాలి, టఫ్ కాంపిటీషన్ ఉండాలి. అవేమీ లేకుండా బాండింగ్స్ పెట్టుకొని ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ నామినేషన్స్ ప్రాసెస్లో సరిగా పార్టిసిపేట్ చేయకుండా చిన్న చిన్న రీజన్స్తోనే నామినేట్ చేసుకోవడం, ఒకవేళ ఏదైనా గొడవ జరిగినా సరే వెంటనే మళ్ళీ కలిసిపోవడం, ఇంత సేఫ్ గేమ్స్ ఆడుతుంటే బిగ్ బాస్ చూడడానికి ఎలా ఇంట్రెస్ట్ వస్తుంది? సో ఫైనల్గా బిగ్ బాస్ హౌస్ నుంచి దమ్ము శ్రీజని రెండోసారి కూడా ఎలిమినేట్ చేసేసారు. ఈ ప్రాసెస్ మీకు ఫేర్ అనిపించింది, అన్ఫేర్ అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching this video.